ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ రోజు నుండి పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాసం ప్రారంభం కాబోతోంది కదా. ఈ ధనుర్మాసంలో ఏ ఏ పనులను చేయవచ్చు, ఏ ఏ పనులను చేయకూడదు, ముఖ్యంగా ధనుర్మాసంలో భగవంతుణ్ణి మనం ఎలా ఆరాధించాలి, ఏ విధంగా మనం భగవంతుణ్ణి ఈ ధనుర్మాసంలో పూజిస్తే భగవంతుడి పరిపూర్ణమైన కృపా కటాక్షాలు కలుగుతాయో ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. ముందుగా ధనుర్మాసము అంటే ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించేటువంటి మాసాన్ని ధనుర్మాసము అంటారు. ఇప్పుడు మనకు మార్గశిర మాసం కదా. తమిళనాడు సంప్రదాయం ప్రకారము వాళ్ళు సూర్యమానాన్ని పాటిస్తారు కాబట్టి సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. జనవరి 14వ తారీఖు వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు మనం మకర సంక్రాంతిని జరుపుకుంటామన్నమాట. ఈ ధనుర్మాసంలో ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శ్రద్ధాభక్తులతో స్నానము చేసి ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్లకు కీర్తి యశస్సు కలుగుతుందని మనకు పురాణంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ ధనుర్మాసంలో ఎవరైతే ప్రాతకాలంలో శ్రీమన్నారాయణుణ్ణి పూజిస్తారో వాళ్ళ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది అని మనకు పెద్దలు చెబుతారు. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు ఎవరైతే లక్ష్మీనారాయణులను, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామిని, లేకపోతే శ్రీరామచంద్రమూర్తిని, లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మను, వెంకటేశ్వర స్వామిని, ఏదో ఒక విష్ణు స్వరూపాన్ని ఇంట్లో పెట్టుకొని పంచామృతాలతో ప్రతినిత్యము అభిషేకం చేసినట్లయితే వాళ్లకు అకాల మృత్యు దోషములు తొలగి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ ధనుర్మాసం పూర్తి అయ్యే వరకు ప్రాతకాలంలో కాస్త పాలు, పెరుగు, కాస్త నెయ్యి, తేనె, చక్కెర స్వామి మూర్తి మీద వేసి చక్కగా అభిషేకం చేసి కాస్త గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక తులసి దళాన్ని స్వామికి సమర్పించి ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించి నమస్కారం చేసుకొని వచ్చిన వాళ్ళు తిరుప్పావై చదువుకోవచ్చు, లేకపోతే విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవచ్చు, లేకపోతే గోవిందనామాలు చదువుకొనవచ్చును. ఇలా ఎవరైతే చేస్తారో అటువంటి వారికి అకాల మృత్యు బాధలు తొలగి సంపూర్ణ ఆయురారోగ్యాలని శ్రీమన్నారాయణుడు ప్రసాదిస్తాడు. ఇది పరమసత్యం. అదేవిధంగా ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తులసి మాలల్ని సమర్పిస్తారో వాళ్లకు అభీష్ట సిద్ధి కలుగుతుంది, ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీరుతాయన్నమాట.
ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు తులసి మాలల్ని సమర్పించాలి. తులసి మాలలు ప్రతినిత్యము సమర్పించడానికి కుదరనటువంటి వాళ్ళు కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారి ఫోటో మీద కానీ, విగ్రహం మీద కానీ, సాలగ్రామం మీద కానీ పెట్టి జై శ్రీమన్నారాయణ అని నమస్కారం చేసుకున్నట్లయితే ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు బాగా చదువుకోవాలి, ఇది ధర్మబద్ధమైనటువంటి కోరికే. పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్లి కావాలి అని కోరుకోవచ్చు, ఇది ధర్మబద్ధమైన కోరికే. సంతానం లేనటువంటి వాళ్ళు బిడ్డలు పుట్టాలి అని కోరుకోవచ్చు. ఉద్యోగం లేనటువంటి వాళ్ళు ఉద్యోగం కావాలని కోరుకోవచ్చు. ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోవాలి అని కోరుకొనవచ్చును. ఇవంతా పర్వాలేదు. కొంతమంది నేను అమెరికా ప్రెసిడెంట్ అయిపోవాలి, నేను ప్రధానమంత్రిని అయిపోవాలి, ఈ దేశానికి ముఖ్యమంత్రిని అయిపోవాలి, దీన్ని ఏమంటారంటే అతి ఆశ, అధర్మబద్ధమైనటువంటి కోరిక అన్నమాట. భగవంతుడికి తెలుసు ఎవరికి ఏది ప్రసాదించాలో. భగవంతుడికి తెలుసు మనం ఎంత నిజాయితీగా పూజిస్తున్నాము, మన మనసులో ఏమి కోరుకుంటున్నాము, మనం అహంకారంతో పూజిస్తున్నామా, భగవంతుడిని పరీక్షించడానికి పూజిస్తున్నామా, లేకపోతే కష్టం తొలగిపోవాలని మనము సిన్సియర్గా పూజిస్తున్నామా అని భగవంతుడికి తెలుసు. కాబట్టి మన పూజ నిర్మలంగా ఉండాలి. ఇక ఈ ధనుర్మాసంలో జాజి పూలతో ఒక పూలహారం సిద్ధము చేసి శ్రీ మహావిష్ణు దేవాలయానికి వెళ్ళి ఆ జాజి పూల హారాన్ని స్వామికి సమర్పించి నమస్కరించినట్లయితే 1000 కోటి కల్పాల పాటు వాళ్ళు వైకుంఠములో శ్రీమన్నారాయణుడు అనుభవించేటువంటి భోగభాగ్యాలను అనుభవిస్తారన్నమాట. అంటే మహావిష్ణువు శరీరంలాగే ఒక శరీరాన్ని ధరించి మహావిష్ణువు వైకుంఠంలో ఎన్ని భోగభాగ్యాలను అయితే అనుభవిస్తాడో ఈ జాజిపూల హారం సమర్పించినటువంటి వాళ్ళు కూడా అన్ని భోగభాగ్యాలను అనుభవిస్తారు అని మనకు పురాణంలో ఋషులు చెప్పి ఉన్నారు. ఇక ఈ ధనుర్మాసంలో ప్రాతకాలంలో నిద్రలేచి చక్కగా స్నానం చేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయాన్ని శుభ్రము చేసి, అంటే చక్కగా ఒక బట్ట తీసుకొని దేవాలయంలో చెత్త ఊడ్చి దేవాలయం ముందర ముగ్గు పెట్టి పూజ జరిగిన తర్వాత హారతి తీసుకొని గోవిందాని నమస్కారం చేసుకొని వచ్చినట్లయితే వాళ్ళు 7 జన్మల్లో వేద పండితులుగా జన్మించి రాజపూజ్యులవుతారు. అంటే రాజులు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారిని గౌరవించి పూజిస్తారు. తర్వాత 7 జన్మలైన పిమ్మట వారికి మోక్షము కలుగుతుంది అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎంత సులువుగా చెప్పారండి. ప్రాతకాలంలో ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయాన్ని శుభ్రం చేసి భగవంతుడి దర్శనం చేసుకొని హారతి తీసుకొని గోవిందా అని ఒక నమస్కారం చేసుకొని వస్తే చాలు అని చెప్పారు.
ఎంత సులువైనటువంటి పని ఇది, అందరూ కూడా చేయవచ్చు. ఇక ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని చదువుతారో, విష్ణు పురాణాన్ని వింటారో అటువంటి వారు కపిల గోవును దానము చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పారు. అదేవిధంగా ఈ ధనుర్మాసంలో ఎవరైతే ప్రాతకాలంలో నారాయణ మంత్రాన్ని జపం చేస్తారో వాళ్ళ జోలికి యమదూతలు రారు. యమధర్మరాజే యమదూతలతో చెప్తాడన్నమాట, ఎవరైతే ధనుర్మాసంలో నారాయణ మంత్రాన్ని జపిస్తారో వారి జోలికి మీరు వెళ్ళకండి. ధనుర్మాసంలో నారాయణ మంత్రాన్ని జపించినటువంటి వారు వైకుంఠంలో వెళ్ళి సకల భోగభాగ్యాల్ని అనుభవిస్తారు. వారిని మీరు యమలోకానికి తీసుకొని రావద్దండి అని యమధర్మరాజే పురాణంలో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకోండి. నారాయణ అష్టాక్షరి మంత్రం కావచ్చు, లేకపోతే వాసుదేవ మంత్రం కావచ్చు, హరే రామ హరే కృష్ణ మంత్రం కావచ్చు, ఏదో ఒక మంత్రాన్ని పట్టుకొని చక్కగా దీక్షగా జపం చేయండి. రామకోటి రాసేటువంటి వాళ్ళు కూడా ఈ ధనుర్మాసంలో రాస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఈ ధనుర్మాసంలో మధుర అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం ఉంది కదా, ఆ మధురకు వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించి స్వామిని పూజించినట్లయితే వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులో ఐక్యమవుతారు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మధురకు వెళ్ళలేనటువంటి వాళ్ళు మీ ఇంటి దగ్గర బృందావనం ఉంటుంది కదా, ఆ బృందావనంలో తులసి చెట్టు కింద శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాన్ని పెట్టుకొని ప్రతినిత్యము కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మకు తులసి చెట్టుకు కాస్త నీళ్లను సమర్పించండి. అంటే తులసి చెట్టు మీద నీళ్లు పోస్తూ ఉంటే ఆ తులసాకుల మీద ఉన్నటువంటి నీళ్లు శ్రీకృష్ణ పరమాత్మ మీద పడాలన్నమాట. ఆ తర్వాత కాస్త శ్రీగంధము కుంకుమ సమర్పించి దీపం వెలిగించి స్వామికి నమస్కారం చేసుకొని అక్కడ తిరుప్పావై కావచ్చు, లేకపోతే భగవద్గీత కావచ్చు, లేకపోతే విష్ణు సహస్రనామ స్తోత్రం కావచ్చు చదివినట్లయితే మధురలో వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను పూజించినటువంటి ఫలితం లభిస్తుందని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఎంత తేలికైనటువంటి మార్గాన్ని మనకు చెప్పి ఉన్నారండి పెద్దలు. ఇవన్నీ చేయడం పెద్ద కష్టం కాదు. మనకు శ్రద్ధాభక్తి ఉంటే మనం అందరము కూడా ఈ పనులను చేయగలము. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో మద్యపానము, ధూమపానము చేయకూడదు, మాంసాహారాన్ని భుజించకూడదు. ముక్కోటి దేవతలతో సహా లక్ష్మీనారాయణులు ఈ ధనుర్మాసంలో భూలోకంలో తిరుగుతూ ఉంటారన్నమాట. ఏ ఇంట్లో నన్ను ఉపాసిస్తున్నారు, ఏ ఇంట్లో నన్ను పూజిస్తున్నారు, ఎవరు నన్ను ధ్యానిస్తున్నారు అని స్వామివారు చూస్తూ ఉంటారన్నమాట. ఏ ఇంట్లో ప్రవేశిద్దామా అని. ఆ లక్ష్మీనారాయణులు మన ఇంట్లో ప్రవేశిస్తే ఇక మనకు లోటేముంటుందండి. అందుకే పూర్వకాలంలో ధనుర్మాసంలో ప్రతి దేవాలయంలోనూ విశేషమైనటువంటి పూజలు, భజనలు జరిగేవి. ఇప్పుడు మారుతున్న సమాజంలో ఆధునిక కాలంలో కొన్ని తగ్గాయి, కానీ పూర్వకాలంలో ధనుర్మాస పూజలు విశేషంగా జరిగేవి.
ఇక ఈ ధనుర్మాసంలో శుభకార్యాలు చేయకూడదు అని మనకు పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఇది శూన్యమాసము. ఈ ధనుర్మాసంలో వివాహాలు కావచ్చు, అదేవిధంగా నామకరణాలు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఏ శుభకార్యాలని చేయకూడదు. ఎందుకంటే ఇది శూన్యమాసము. నిశ్చితార్థము, పెళ్ళి, గృహప్రవేశము, నామకరణము తదితర శుభకార్యాలని చేయకూడదు. ఈ మాసం మొత్తము కూడా భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో ఆరాధించి పూజించాలి. నిస్వార్థంగా పూజ చేయండి. పెళ్లి కావాలి, ఉద్యోగం రావాలి, సంతానం కలగాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ తర్వాత. మనము శ్రద్ధాభక్తులతో ఈ మాసంలో శ్రీమన్నారాయణుని చరణాలను పట్టుకొని ఆయనను పూజించినట్లయితే మనకు దేన్ని ఇవ్వాలో ఆ స్వామికి చక్కగా తెలుసు కాబట్టి మనకి ఏది కావాలో దాన్ని ఆ స్వామి ప్రసాదిస్తాడు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.